హాయ్, హలో, నమస్తే. నేను మీ Nagesh Gangula. వైఎస్ జగన్కి మరోసారి భారీ షాక్ తగిలింది. ఈసారి ఆయనకు షాక్ ఇచ్చింది సుప్రీంకోర్టు. కాకపోతే దీనిపై కూటమి వర్గాల్లో గుబులు మొదలవుతోంది. అదేంటి, జగన్కి సుప్రీంకోర్టు షాక్ ఇస్తే కూటమి సంతోషించాలి కదా? వైసీపీ వర్గాల్లో సంతోషం వెల్లివిరుస్తోంది. అదేంటి, వైసీపీ శ్రేణులు విచారించాలి కదా? ఏదో కేవలం థంబ్నెయిల్ కోసం ఇలాంటి టైటిల్ పెడితే ఓకే, కానీ వివరాల్లోకి వచ్చాక కూడా ఇదే మాట అంటున్నారు అని మీకు అనుమానం రావచ్చు. అయితే పూర్తి వివరాలు విన్నాక మీరు కూడా ఖచ్చితంగా నాతో ఏకీభవిస్తారు. రఘురామకృష్ణంరాజు, అదేనండి ట్రిపుల్ ఆర్. ఆయన గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ తరపున ఎంపీగా ఎన్నికైన ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బద్ద శత్రువుగా మారిపోయి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు అన్నట్లు అదే పనిగా పచ్చ ఛానల్స్లో కూర్చుని రోజు రోజు జగన్ని తూర్పారపడుతూ ఇష్టానుసారం నోటికొచ్చిందల్లా మాట్లాడేవారు. పచ్చ మీడియా ప్రోత్సాహంతో పచ్చ నేతల కంటే జగన్ని ఎక్కువ టార్గెట్ చేసింది రఘురామకృష్ణంరాజే. అలాంటి రఘురామకృష్ణంరాజుపై గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కేసు నమోదు కావడం, ఆయనను అరెస్టు చేసి జైల్లో పెట్టడం మనకు తెలిసిందే. అయితే అప్పట్లో ఆయన తాను పోలీసుల కస్టడీలో ఉన్న సమయంలో తనపై ఆ పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించారని నాటి పోలీసులపై తీవ్ర అభియోగాలు మోపారు. కానీ అదంతా రఘురామకృష్ణంరాజు సానుభూతి కోసం ఆడుతున్న డ్రామా అంటూ నాడు పోలీసులు, వైకాపా ప్రభుత్వం ఆయన వ్యాఖ్యలను త్రిప్పికొట్టారు. కాకపోతే ప్రభుత్వం మారిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పుడు రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ విషయంలో విజయపాల్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. నరసాపురం మాజీ ఎంపీ, ప్రస్తుత A P deputy speaker Raghuramakrishnaraju custodial torture కేసులో ఏపీ సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీ విజయపాల్కు చుక్కెదురైంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం విజయపాల్ దాఖలు చేసుకున్న పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. గతంలో ఆయన ఇదే విషయమై హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు కూడా విజయపాల్ పిటిషన్ను డిస్మిస్ చేసింది. హైకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ విజయపాల్ సుప్రీంను ఆశ్రయించారు. ఇప్పుడు సుప్రీంలో కూడా ఆయనకు చుక్కెదురైంది. సిఐడి కస్టడీలో తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించిన అధికారులపై కేసు నమోదు చేయాలంటూ రఘురామకృష్ణంరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం విజయపాల్ గత నెలలో హైకోర్టును, ఆ తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించారు.
రెండు కోర్టుల్లోనూ ఆయనకు చుక్కెదురవడంతో ఆయన అరెస్టు అనివార్యం అని చెప్పవచ్చు. అయితే ఇందులో జగన్కి షాక్ ఏముంది? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు ఎందుకు సంబరపడుతున్నారు? ఇవి తెలుసుకుందాం. ఈ కేసులో ఒకవేళ ఏపీ సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీ విజయపాల్ నిజంగానే రఘురామకృష్ణంరాజుపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని రుజువైతే అప్పుడు ఆ అధికారి అలా ఎందుకు థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సి వచ్చిందనే ప్రశ్న తలెత్తుతుంది. అప్పుడు అదే అధికారి తనపై అప్పటి ప్రభుత్వ పెద్దల ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన చేయాల్సి వచ్చిందని కానీ, ఇంకెవరైనా ఒత్తిడి చేసి చేయించారని కానీ చెప్పే అవకాశం ఉంటుంది. కాకపోతే అందులో ఎంత వాస్తవం ఉంటుంది అన్నది అనుమానించాల్సిన విషయం. ఒకవేళ అప్పటి ప్రభుత్వం తనపై ఒత్తిడి చేసి చేయించారని అన్నారనుకుంటే, మరి ఇప్పటి కూటమి ప్రభుత్వం ఆయనపై ఒత్తిడి చేసి నేడు అబద్ధం ఆడిస్తుందేమో అన్న అనుమానం కలగదా? అయినా పోలీసు ఉన్నతాధికారిగా ఉండి ఇలా ఒత్తిడులకు తలొగ్గి ఇష్టానుసారం అధికార దుర్వినియోగం చేస్తారా అని కోర్టు చీవాట్లు పెట్టడమే కాకుండా అతనిపై కఠిన చర్యలకు ఆదేశించవచ్చు కూడా. ఒకవేళ అప్పటి ప్రభుత్వం తనపై ఒత్తిడి చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించాల్సి వచ్చేలా చేశారంటే మాత్రం నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అది ఖచ్చితంగా షాక్ తగిలే న్యూస్. కానీ ఇదంతా కేవలం థర్డ్ డిగ్రీ ప్రయోగించారని రుజువైనప్పుడు మాత్రమేనని గమనించాలి. రఘురామకృష్ణంరాజు విషయంలో ఈ కేసులో ఏపీ సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీగా ఉన్న విజయపాల్కు నేరారోపణ రుజువై శిక్ష పడితే మాత్రం అది జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇస్తుందో లేదో గాని కూటమి ప్రభుత్వానికి మాత్రం కీడును శంకిస్తోంది. రఘురామకృష్ణంరాజుకి న్యాయం చేస్తున్నామనో లేక జగన్మోహన్ రెడ్డిని ఇరికిస్తున్నామనో తాత్కాలిక ఆనందంతో సంబరాలు చేసుకునే కూటమి వర్గానికి భవిష్యత్తులో ఇంతకు పదింతలు దెబ్బ మీద దెబ్బ పడబోతోంది అనడానికి ఇదే సరైన ఉదాహరణ కాబోతుంది. వైసీపీ శ్రేణులు ఈ విషయంలోనే సంబరం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా నియంత్రణ పేరుతో వైఎస్ఆర్సీపీ సానుభూతిపరులైన సోషల్ మీడియా సామాన్య కార్యకర్తలపై కొందరు పోలీసు ఉన్నతాధికారులు అత్యుత్సాహంతోనో లేక కూటమి ప్రభుత్వం ఒత్తిడులతోనో లేక పాలకుల దగ్గర మంచి మార్కులు కొట్టేయడానికో చట్టాన్ని అతిక్రమించి తమ ఇష్టానుసారం తప్పుడు కేసులు నమోదు చేయడం, ఇష్టానుసారం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం, తమ కస్టడీలోకి తీసుకుని కూడా అరెస్టు చూపించకపోవడం, చిత్రహింసలు పెట్టడం, అతి సామాన్యులైన సోషల్ మీడియా మహిళా కార్యకర్తలపై సైతం థర్డ్ డిగ్రీ ప్రయోగించడం వంటివి చేస్తున్న పోలీసులకు ఈ రోజు సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేసి గట్టి హెచ్చరికలే పంపించింది. ఎంతటి పోలీసు అధికారులైనా ప్రభుత్వం ఒత్తిళ్లకు తలొగ్గి ఇష్టానుసారం రూల్స్ అతిక్రమించి చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇష్టానుసారం ప్రవర్తిస్తే న్యాయస్థానాలు చూస్తూ ఊరుకోవనే భావన నేటి పోలీసు అధికారుల్లో కలిగిస్తుంది. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలను మాత్రమే టార్గెట్ చేస్తూ మిగిలిన ఎవ్వరినీ కూడా కనీసం అరెస్టు చేయకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్న పోలీసులు ఈ సుప్రీంకోర్టు వేసిన మొట్టికాయతో వాస్తవం గ్రహిస్తారని అనుకోవచ్చు. ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండవని తెలియంది కాదు. అందున నాలుగు నెలల్లోనే ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న కూటమి మళ్లీ అధికారంలోకి రావడం అనేది ప్రశ్నలకే ప్రశ్న. అలాంటిది జమిలీ ఎలక్షన్స్ గనక వస్తే రెండు వేల ఇరవై ఏడులోనే ఈ కూటమి కుప్పకూలిపోవడం ఖాయమనే వాదన ప్రజల్లో బలంగా వినిపిస్తోంది. నిన్న జరిగిన ఎన్నికలు కూడా జమిలీ తొందరగా వస్తుందనే సంకేతాలని ధృవపరుస్తోంది. జగన్మోహన్ రెడ్డి సంగతి ఎలా ఉన్నా వైసీపీ సోషల్ మీడియా మాత్రం ఏపీ సిఐడి మాజీ అడిషనల్ ఎస్పీ విజయపాల్ విషయంలో ఎటువంటి ఫలితం వస్తుందనే దానిపై చాలా ఆసక్తి కనబరుస్తోంది. అయితే రఘురామకృష్ణంరాజు విషయంలో అసలు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అనేది జరగలేదని, రఘురామకృష్ణంరాజే కోర్టును తప్పుదోవ పట్టించారనే తీర్పు రావాలని అటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఇటు కూటమి కానీ బలంగా కోరుకోవాలి. అటు రఘురామకృష్ణంరాజు ఇటు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు మాత్రం థర్డ్ డిగ్రీ ప్రయోగించడం జరిగిందని నిరూపించబడాలని, ఆ అధికారిపై చర్యలు తీసుకోబడాలని కోరుకుంటున్నారు. చిత్రంగా ఉంది కదూ. ఇదే మరి రాజకీయ నాయకులకి, పోలీసులకి, సామాన్య కార్యకర్తలకి మధ్య జరుగుతున్న చదరంగం. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోను లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరవేయండి. అలాగే మీరు గనక మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గనక ప్రోత్సహిస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.